Hi friends, welcome back to our channel V sisters. So already మన ఎస్ఆర్ మ్యూజిక్ ఛానల్ నుంచి వచ్చిన బతుకమ్మ ప్రోమోనైతే చాలామంది చూశారు, లైక్ చేశారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వి సిస్టర్ లాగానే ఎస్ఆర్ అనేది మన మ్యూజిక్ ఛానల్. సో చాలామంది సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే వి సిస్టర్తో పాటుగా ఎస్ఆర్ మ్యూజిక్ ఛానల్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మ్యూజిక్ ఛానల్ ద్వారా మరిన్ని మంచి మంచి మ్యూజిక్ సాంగ్స్ అయితే మేము ముందుకు రాబోతున్నాయి. సో బతుకమ్మ పాట అనేది ఖచ్చితంగా నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. వి సిస్టర్ ఛానల్ను ఆదరించినట్టుగానే ఎస్ఆర్ మ్యూజిక్ ఛానల్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో వస్తున్న బతుకమ్మ పాటలు డీజే మిక్స్, రీమిక్స్, సో అసలు పాటలకు అర్థం లేకుండా అయిపోతుంది. అలా కాకుండా మనం మన ఉనికిని మర్చిపోకుండా మన పాటలను బ్రతికించుకుందాం, పల్లె జానపదాలను కాపాడదాం. సో ఖచ్చితంగా ఎస్ఆర్ మ్యూజిక్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను.
ఫుల్ సాంగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఇంకా మన మ్యూజిక్ ఛానల్లో మరిన్ని మంచి మంచి పాటలు అనేది రాబోతున్నాయి. ఖచ్చితంగా మన మ్యూజిక్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కంటెంట్ రిలేటెడ్ వీడియోస్ వి సిస్టర్స్లో వస్తాయి, మ్యూజిక్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఎస్ఆర్ మ్యూజిక్లో వస్తాయి. కాబట్టి ప్లీజ్ ఖచ్చితంగానైతే మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయండి. కొత్తగా రాస్తున్న పాటలు రాస్తున్నది మా అన్నయ్య కాబట్టి సో ఖచ్చితంగా కొత్త రైటర్లను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ grade two job notifications vacancy list ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడ గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు అనేటివి వేకెన్సీ ఉన్నది అని చాలామంది అడుగుతున్నారు. సో ఇక్కడ grade two supervisor vacancy list అయితే నేను కంప్లీట్గా పీడిఎఫ్ పెట్టాను. సో ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నట్టయితే, అంటే ఎంఏ సోషియాలజీ కానీ డిగ్రీ కానీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా మనకు ఎక్కడెక్కడ సూపర్వైజర్ పోస్టులు అనేటివి వేకెన్సీ ఉన్నది అనేది ప్రాజెక్టు కోడ్తో సహా వేకెన్సీ లిస్ట్ అనేది ఉంది. సో ఇక్కడ project list name of the district అంటే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఏ ఏ డిస్టిక్లో మనకి ఎన్ని సూపర్వైజర్ పోస్టులు ఉన్నవి అనేవి. సో మనకు త్వరలోనే నోటిఫికేషన్ అయితే వస్తుంది అని చాలా అధికార యంత్రాంగం అనేది కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తున్న విషయం. ఎందుకు అని అంటే మనకు చాలా కాలం నుండి గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టింగ్ అనేది మనకు లేటుగా అవుతుంది. సో వీలైనంత త్వరగా పోస్ట్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది అనేది తెలుస్తుంది కాబట్టి సో ఇక్కడ చూడండి, హైదరాబాద్లో, రంగారెడ్డిలో, మేడ్చల్లో, వికారాబాద్లో, మెదక్లో, సంగారెడ్డిలో మనకు ఏ ఏ ప్రాజెక్టులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి అనేటివి ఇక్కడ మనకు తెప్పడం జరిగింది. సో క్లియర్గా మీరు మీ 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 ప్రాజెక్టుల వైజ్గా మీ మీ జిల్లాల వైజ్గా చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకొని అక్కడ వేకెన్సీ ఉన్నట్టయితే మనం ముందుగా ప్రిపేర్ అవ్వడం అనేది వీలవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, సిద్దిపేట, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, జోగులాంబ గద్వాల జిల్లా, వరంగల్, నల్గొండ. సో ఈ డిస్టిక్లలో మళ్ళీ మనకు ప్రాజెక్ట్స్ అనేటివి ఉంటాయి కాబట్టి సో ఎక్కడ ఏ ప్రాజెక్ట్లో ఎన్ని వేకెన్సీ లిస్ట్ ఉన్నది అనేది ఒక్కసారి క్లియర్గా పీడిఎఫ్ను జూమ్ చేసుకొని ఒకవేళ కనిపించకపోతే చూడండి. ఐసిడిఎస్ ప్రాజెక్టు మనకు ఎక్కడ ఏ ప్రాజెక్టులో ఉంది అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నవి అనేది కూడా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్ అయితే ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవుతారనే ఉద్దేశంతో చెప్తున్నాను. నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి కొత్తగూడెం. సో మనకు మొత్తం టోటల్గా ఎనభై తొమ్మిది పోస్టులు అనేది ఉండడం జరిగింది. సో ఎవరైనా ఖచ్చితంగా క్రెడిట్ సూపర్వైజర్ పోస్ట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ కండి. Thank you for watching. Please subscribe S R.